హలో అందరికీ, ముందుగా వీడియోని లైక్, షేర్ అండ్ మన Thanaofficial one channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి ఎపిసోడ్ మొత్తం కూడా టోటల్ డామ్ డీమ్ డమాల్ డుష్ అయిపోయింది. అండ్ సండే ఎపిసోడ్ గురించి కూడా మీరు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా పెట్టుకోవద్దు, ఏమీ లేదు అక్కడ, కంటెంట్ ఏం లేదు. జస్ట్ ఫర్ ఫన్ మనం ప్రతిరోజు టైం పాస్ కోసం వన్ అవర్ బిగ్ బాస్ చూస్తున్నట్లే ఉంటుంది. కానీ అందులో మెయిన్ మెయిన్ పాయింట్స్ పెట్టుకొని రివ్యూస్ అన్న పేరుతో నేను ప్రతిరోజు మీ ముందుకు వస్తూనే ఉన్నాను. అండ్ కొన్ని డేస్ గ్యాప్ వస్తుంది, దాని గురించి ఏమనుకోవద్దు, ఎందుకంటే సమ్ పర్సనల్ రీజన్స్ వల్ల వీడియోస్ తీయలేకపోతున్నాను ప్రజెంట్. నేను అయితే ప్రతిరోజు రెగ్యులర్ గా మీ ముందుకి రావడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తూనే ఉంటాను. అండ్ అలాగే వచ్చేసి ఇవాల్టి ఎపిసోడ్ లో జరిగిన ప్లస్లు మైనస్లు అన్ని మాట్లాడేసుకుందాము. అండ్ నాకు అనిపించిన కొన్ని పాయింట్స్ కూడా చెప్తాను, దానిపైన మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో చెప్పండి. So day sixty two of Bigg Boss season nine hits, flops and star stops. ఇవాళ జరిగింది ఆయన Shiva re release movie November fourteenth కాబట్టి. సో ఆ రీ రిలీజ్ కి సందర్భంగా హీరో హీరోయిన్ అంటే నాగ్ సార్ ఇంకా అమలా గారు ఇద్దరు కలిసి ఫుల్ డాన్స్ పర్ఫార్మెన్స్ అయితే అదర కొట్టేశారు. అండ్ నెక్స్ట్ ఫ్రైడే ఏం జరిగిందన్నది చూపించారు. పొద్దు పొద్దున్నే సంజన గారు నిన్న ఆ క్యాప్టెన్సీ టాస్క్ కోసం పెట్టిన పుచ్చకాయలో ఒక పుచ్చకాయ తీసుకొని వచ్చేసి మొత్తం టోటల్ గా ఆవిడ దొంగతనంగా తీసుకెళ్లి దాచారనమాట. కానీ సాయి చూస్తాడు, సాయి చూసి వచ్చి ఎత్తేసారా తీస్తారా అని చెప్పేసి చెప్పేసరికి సరే దాని నువ్వు నేను తినేద్దాము, నేను వెళ్ళి నిఖిల్ని లేపి తీసుకొస్తాను అని చెప్పేసి ఇంకా ఆవిడ వెళ్ళేసి నిఖిల్ని నిద్ర లేపమని ఇంకెవరు ఇంకా అందరు నిద్రపోతాను ఇంకెవరు లేలా, ఇంకా నిఖిల్ని లేపి తీసుకొని వచ్చి వీళ్ళు ముగ్గురు ఏం చేశారంటే కోసుకొని తినేస్తారనమాట ఆ పుచ్చకాయని ప్రశాంతంగా. అండ్ నెక్స్ట్ తనూజ ఇంకా రితుది డిస్కషన్ జరిగింది వాష్రూమ్ లో. తనూజ రితుతో అంటుంది, ట్రైన్ దగ్గర నాకు తగిలినప్పుడు ఇక్కడ తగిలిందని చెప్పేసి క్యాప్టెన్సీ టాస్క్ లో తనూజకి కొద్దిగా ఇంజూరీ అయిందని చెప్పేసి ఆవిడ సారీ అమ్మాయి గట్టి గట్టిగా ఏడవడం అంతా చేసింది కదా. సో అదేంటంటే నాకు తగిలినప్పుడు నాన్న అని పిలిచానంట, నాకు తెలీదు, మేబీ దివ్య దానికి హర్ట్ అయి ఉంటది అని చెప్పేసి రితుతో అంటుంది తనూజ. అంటే అమ్మాయి ఉద్దేశం ఏంటంటే నేను నాన్న అని ఆయన్ని పిలిచిన ప్రతిసారి, ఆయనతో క్లోజ్ గా ఉన్న ప్రతిసారి దివ్యకి నచ్చట్లేదు, దివ్య చూడలేకపోతుంది. సో అందుకని క్యాప్టెన్సీ నుంచి దివ్య నన్ను తీసేసింది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే తనూజ పాయింట్. సో ఇక్కడ నాకు అర్థం కాని ఇంకో విషయం ఏంటంటే తెలి ఆవిడ నాన్న అని పిలిచిందని ఆవిడకే తెలియదంట. నాకు ఇది అసలు అర్థం కాల, ఏ ముక్క కూడా నాకు అర్థం కాల. ఆవిడేం స్పృహ తప్పి పడిపోలేదు, ఏమి కాలేదు, నార్మల్ గానే కావాలనే నాన్న అని పిలిచింది ఆవిడ, అది అందరికీ అర్థమైంది, దానికి మళ్ళీ కవర్ అవసరం లేదని చెప్పేసి నాకు అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి భరణి గారు ఇంకా దివ్య వీళ్ళిద్దరు కలిసి డిస్కషన్ పెట్టుకున్నారు అక్కడ బెడ్రూమ్ లో. భరణి గారు చెప్పారు, సో నీకంటే నాకు ఎవరు ఎక్కువ కాదు అని చెప్పేసి నీకు తెలుసు అంటే. ఈ డిస్కషన్ అంతా ఎందుకు స్టార్ట్ అయిందంటే క్యాప్టెన్సీ దగ్గర నువ్వు దివ్య నువ్వు తనూజాని తీసేస్తా తీసేసావు కదా, తీసేస్తే తీసేసావు, అది నీ గేమ్, అది మీ మీ మధ్యలో నేను రాను, ఎందుకంటే అది మీ మీ గేమ్ మీరు మీరు చూసుకుంటారు, కానీ నన్ను ఎందుకు లాగావు మధ్యలో అని. అంటే తనూజ మాట్లాడింది కాబట్టి కదా నేను మిమ్మల్ని లాగానంటే, నువ్వు వాళ్ళ ముందు నన్ను అనకూడదు కదా, నువ్వు వాళ్ళ ముందు నాకు చెప్పకూడదు కదా, భరణి గారు స్టాండ్ తీసుకోండి అని చెప్పేసి. నాకు తెలుసు ఎప్పుడు మాట్లాడాలో, నేను వెళ్ళి పర్సనల్ గా మాట్లాడతాను తనూజతో, నాకు తెలుసు అది, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు కదా అని చెప్పేసి భరణి గారు కొద్దిగా సీరియస్ అయ్యారు. కానీ ఆ ఫైర్ ఎక్కువసేపు చూపించలేకపోయారు ఆయన, ఎందుకంటే కొద్దిసేపు ఏందో ఇంకేదో ఒకటి చెప్పాలి, ఇంకా మరీ అసలు ఏం అనకుండా సైలెంట్ గా ఉంటే ఇంకా నాకు అర్థమే ఉండదు అన్న రీతిలో ఆయన గట్టిగా ఒక మాట అనేస్తున్నాడు. ఆ తర్వాత నువ్వే అన్ని నాకు అది ఇది అని చెప్పేసి మాట్లాడి కూల్ అయిపోతున్నాడు మనిషి. నాకైతే అసలు అస్సలు నచ్చలేదు. ఆయన అసలు ఆయన్ని ఓట్లు వేసి రెండోసారి కూడా హౌస్ లో ఎందుకు ఉంచారు ఆడియన్స్ అనేది నాకు అసలు అర్థమే కావట్లేదు. నిజంగా ఇన్ఫ్లుయెన్సా లేకపోతే నిజంగా ఆడియన్స్ ఓటు ప్రకారమే ఆయన ఉన్నారా, ఏమైనా గోల్మాల్ జరిగింది నాకైతే అర్థం కాలేదు. కానీ సెకండ్ టైం ఛాన్స్ వచ్చినా కూడా ఆయన యూస్ చేసుకోవట్లేదు ప్రాపర్ గా అని చెప్పేసి నా పర్సనల్ ఫీలింగ్. ఇంతే ఇందే నేను చెప్పాలనుకునింది. అండ్ నెక్స్ట్ ఆ కాన్వర్సేషన్ కొద్దిగా డిస్కస్ చేద్దాం. భరణి గారు చెప్పారు, నీకంటే నాకెవరు ఎక్కువ కాదు, నీకు తెలుసు కదా అని చెప్పేసి దివ్యతో చెప్తుంటే, దివ్య మీకు హౌస్ లో నేనే ఇంపార్టెంట్ అని నాకు తెలుసు, హౌస్ లోనే కాదు బయట కూడా అంట. అది పర్సనల్స్ మనకు అనవసరం, మాట్లాడు. క్లోజ్అప్ స్పాన్సర్ టాస్క్ జరిగింది. ఈ కాన్వర్సేషన్ విన్న తర్వాత నాకు కొద్దిగా నవ్వు వచ్చింది, కానీ మనకు అవసరం లేదు, ఎందుకు ఎవరు తీసుకున్న గోతులు వాళ్ళే పడినట్టు భరణి గారు నేను ఏదేదో చేసేయాలి ఏదేదో అయిపోవాలని చెప్పేసి ఆయన బిగ్ బాస్ హౌస్ నుంచి బిగ్ బాస్ నుంచి కాల్ రాగానే ఏదో పీకేయాలని చెప్పేసి హౌస్ లోకి వచ్చి ఇప్పుడు ఏం పీకలేక సైలెంట్ కూర్చుంటున్నారు. దివ్య వలలో చిక్కుపోయి అని చిక్కుకొని పోయి అని చెప్పేసి నాకు అనిపించింది. కానీ చిక్కుకొని పోవడానికి ఆయన చేపపిల్ల కాదు, ఇంకా ఇంకోటి ఏం కాదు, చిన్నపిల్లడు ఏం కాదు, అన్ని తెలుసు ఆయన. ఆల్మోస్ట్ ఆయన దివ్య కంటే చాలా పెద్ద ఆయన, ఇంకా అన్ని తెలుసు ఆయనకి, ప్రపంచం తెలుసు, అన్ని తెలుసు, ఈ జనరేషన్ తెలుసు, అసలు ఈ ఇక్కడ జరిగే స్ట్రాటజీలు తెలుసు, అన్ని తెలిసి కూడా ఆయన కావాలని చేస్తున్నాడా లేకపోతే ఏమన్నా ఏమన్నా నిజంగా వాళ్ళిద్దరి మధ్య ఏమన్నా బాండ్ ఉందా ఏంటి మనకేం తెలీదు. కానీ వాళ్ళు ఏమన్నా కంటెంట్ కోసం చేస్తున్నారా అంటే దివ్య ఆ రకంగా కనిపించట్లా, అంత పర్సనల్ గానే తీసుకుంటుంది. కానీ దీని గురించి ఎక్కువగా మాట్లాడిన వాళ్ళందరినీ ట్రోల్ చేసి పడేస్తున్నారు. అలా అని చెప్పేసి నేనేమంటున్నా అంటే నా పాయింట్ ఏంటంటే, సో మాకు ఒక క్లారిటీ మాకు కావాలి అని చెప్పేసి ఎవరు అడగట్లా, కానీ ఒక క్లారిటీతో అసలు వాళ్ళ హౌస్ లో ఉన్నారా అని నేను అడుగుతున్నాను. అండ్ అలాగే వచ్చేసి భరణి గారికి అసలు సెకండ్ ఛాన్స్ ఎందుకు ఇచ్చారు అన్నది నా క్వశ్చన్, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఇప్పటికి కూడా ఆయన నామినేషన్స్ లో ఉన్నా కూడా సేవ్ చేస్తూ వస్తున్నారు ఆడియన్స్. ఆయనలో ఏం చూసి ఆయన సేవ్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మేబీ అభిమానించే వాళ్ళు ఉంటారు కానీ మరీ అలా కాదు కదా, అంటే ఆడే బాగా ఆడే వాళ్ళకి ఛాన్స్ ఉంటే బాగుండేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. అది నా point. Next close up sponsor task జరిగింది. నెక్స్ట్ హౌస్ మేట్స్ అందరూ డాన్స్ చేశారు పెయిర్స్ పెయిర్స్ గా. ఇంకా వచ్చేసారు నాకు సార్, ఇంకా సాటర్డే ఎపిసోడ్ లోకి వచ్చేసాం మనము. సో పెయిర్స్ పెయిర్స్ గా డాన్స్ చేసి వాళ్ళిద్దరిని సర్ప్రైజ్ చేశారనమాట. సో ఆ తర్వాత వచ్చేసి ఒకరికొకరు తక్కువ కాకుండా ఇరగదీస్తారు డాన్స్. వీళ్ళందరి పేర్స్ లో నాకు సూపర్ అనిపించింది కళ్యాణ్ ఇంకా తనూజ పేరు, వాళ్ళిద్దరు డాన్స్ వేరే లెవెల్ అదర కొట్టేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి రామ్ గోపాల్ వర్మ గారు అయితే వచ్చారు, రీ రిలీజ్ ట్రైలర్ చూపించారు. అందులో ఏంటంటే సినీ హీరోలు అందరూ కూడా కొద్దిగా ఆ సినిమా గురించి వీళ్ళు ఏమనుకుంటున్నారు అన్న దాని గురించి మాట్లాడుతూ వచ్చారు. కానీ నాకు నేను ఇక్కడ అబ్జర్వ్ చేసిందంటే రెబల్ స్టార్ మాట్లాడినప్పుడు రాని అరుపులు చిరంజీవి గారు మాట్లాడినప్పుడు వచ్చినాయి హౌస్ లో. అంటే నాకు అనిపించింది ఓకే ఫ్యాన్స్ ఎక్కడైనా ఫ్యాన్స్ ఫ్యాన్సే, కాకపోతే రెబల్ స్టార్ మాట్లాడినప్పుడు ఎందుకు అరవలేదు, చిరంజీవి గారు మాట్లాడితే ఎందుకు ఇట్లా ఓ అని అరిచి క్లాప్స్ కూడా వచ్చేసినాయి అని చెప్పేసి నాకు అనిపించింది. అండ్ నెక్స్ట్ అందరూ రామ్ గోపాల్ వర్మ గారిని అయితే క్వశ్చన్స్ అడిగారు. అండ్ సేవింగ్స్ సేవింగ్ జరిగింది, ఆయన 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 సమక్షంలోనే ఒక సేవింగ్ జరిగింది. కళ్యాణ్ అయితే సేవ్ అయ్యాడు సాటర్డే ఎపిసోడ్ లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయారు, ఇంకా అమలా గారు ఇంకా రామ్ గోపాల్ వర్మ గారు వెళ్ళిపోయారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆడియన్స్ పోల్ పెట్టారు ఇవాళ. ఆడియన్స్ పోల్ కూడా హిట్ ఫ్లాప్ అన్నది పెట్టారు వాళ్ళ చేతికి ఆ ఓటింగ్ ప్యాడ్స్ ఇచ్చేసి. సో అక్కడ ఏంటంటే మీరు చూసింది లీడర్ బోర్డ్ ప్రకారం చూసుకుంటే మీరు కరెక్ట్ గానే చూసుండొచ్చేమో అని చెప్పేసి మీరు అనుకుంటున్నారేమో, కానీ అక్కడ లీడ్ ఆ ఆ ఓటింగ్ ప్యాడ్స్ లో నుంచి వచ్చిన ఓట్లలో కూడా గోల్మాల్ జరిగింది. నిజంగా నేను అనుకున్నాను సరే ఓకే ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్నారు కదా ఆడియన్స్ మేము ఓట్లలో ఏదో తారుమారు చేస్తున్నాం అని చెప్పేసి. ఇప్పుడు లైవ్ మీ ముందే మేము ఆడియన్స్ కి ఓటింగ్ ప్యాడ్స్ ఇచ్చి మరి మీ ముందే మేము లైవ్ గా పెడుతున్నాం ఓటింగ్స్, ఇప్పుడు మీరే చూడండి ఏ కంటెస్టెంట్ కి ఏమాత్రం ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో అని చెప్పేసి మన ముందు అలా చేశారేమో అని చెప్పేసి నేను నిజంగా ఇదే అనుకున్నాను. కానీ అందులో కూడా గోల్మాల్ జరిగిందని చెప్పేసి నాకు అర్థం కాలే. ఆ తర్వాత ఆ తర్వాత అర్థమైంది. అది కూడా ఏంటంటే ఆ స్టూడియోలో అక్కడ కూర్చొని ఆ సెట్ లో కూర్చో ఉన్న ఆడియన్స్ కూడా పెయిడ్ ఆర్టిస్ట్లే, ఓకేనా? వాళ్ళ గురించి ఏం మీరు పెద్దగా ఓ అని ఆలోచించకండి. నేను ఇక్కడి నుంచి వచ్చాను అక్కడి నుంచి వచ్చాను మాట్లాడతారు, కానీ ఇన్స్టాగ్రామ్ నుంచి ఇన్స్టాగ్రామ్ వైపు ఇన్ఫ్లుయెన్స్ ఉన్న కొంతమంది, ఇంకా మిగతా కొంతమంది బిగ్ బాస్ మీద పట్టున్న వాళ్ళు, కొద్దిగా ఇష్టం బాగున్న వాళ్ళు, వాళ్ళని వీళ్ళనే పిక్ చేసుకొని కొంతమందిని తీసుకొచ్చి ఎవ్రీ వీకెండ్ ఆడ కూర్చోబెడతారు. పెయిడ్ పెయిడ్ ఆర్టిస్టులే వాళ్ళు. వీళ్ళు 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 రూపాయికి చేయమంటే వాళ్ళు పది రూపాయలు చేస్తారు అంతే, అంతకుమించి ఆడ తేడా ఏం ఉండదు. ఎర్రి ఎదవల్లాగా మనందరం నమ్మేస్తాం, అంతకుమించి ఇంకేం లేదు. ఆ ఓటింగ్స్ కూడా చాలా గోల్మాల్ జరిగినాయి. యాక్చువల్లీ చెప్పాలంటే సుమన్ శెట్టి గారికి హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ అక్కడ మనకి కనిపించింది, కానీ గ్లిచ్ అవ్వడం వల్ల అలా వచ్చిందని చెప్పేసి టాక్. ఎందుకంటే ఆయన హండ్రెడ్ పర్సెంట్ రాలేదంట. అండ్ అలాగే దివ్య ఫ్లాప్ అయినట్టు మనకు అక్కడ వచ్చింది కదా, కానీ దివ్య గేమ్ కూడా బాగుందని చెప్పేసి అయితే ఓటు వేశారంట. కానీ మనకు అలా చూపించారు. ఎందుకంటే దివ్యాని ఇక్కడ కూడా మీరు ఎక్కువగానే చూపిస్తున్నారు అని చెప్పేసి బీబీ టీమ్ ఎక్కడ ఆడియన్స్ తప్పు పడతారు అని చెప్పేసి అలా చూపించారని చెప్పేసి టాక్. అండ్ ఆ హిట్ ఫ్లాప్ గురించి మాట్లాడుకుందాం. భరణి గారికి అయితే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాప్ వచ్చింది. ఎందుకంటే ఆయన ఆట ఫస్ట్ నుంచి చూస్తున్నారు, సెకండ్ టైం ఛాన్స్ వచ్చినా కూడా ఆయన ఏమి ఏదో ఇరగ తీసేస్తాడు అనుకున్న హౌస్ లో పెడితే నామినేషన్స్ లో మాట్లాడాడు, వచ్చిన ఒక రోజు బాగున్నాడు. మెయిన్ ఆయన టోటల్ ఫుల్ రెడీ, బాగా కరెక్ట్ రెడీ అయ్యి వచ్చాడు. ఆయన మనిషి ఎలా మాట్లాడాలి ఏంటి అన్న దాని గురించి ఫుల్ ప్రిపేర్డ్ గా వచ్చాడు నామినేషన్స్ లో. దివ్య వెళ్ళి హక్ చేసుకున్నా కూడా ఆయన తిరిగి హక్ చేసుకోకపోవడం, తనూజానే బుజ్జగించి వెళ్ళడం, ఇవన్నీ ఏంటంటే ఒక సింపతి క్రియేట్ చేసుకుని వెళ్ళాడు ఆయన ఓన్ గా. అంటే నేను ఎలాగైనా మళ్ళీ హౌస్ లోకి రావాలి, నేనంటే ఏంటో చూపించాలి అని చెప్పేసి. సో ఆ విధంగా ఆయన హౌస్ లోకి అడుగు పెట్టిన తర్వాత అమ్మాయి నేనైతే వచ్చేసాను, ప్రెసెంట్ నన్ను అయితే ఆడియన్స్ పంపించరు, ప్రస్తుతానికి మనం రిలాక్స్ అవ్వాలని చెప్పేసి ఆయన ఇంకా రిలాక్స్ రిలాక్సింగ్ మూడ్ లోనే ఉన్నారు. ఆయన ఇంకా గేమ్ లో దిగలేదు, ఇంకా ఐదు వారాలే ఉన్నాయి, ఒక వారం తీసేయండి ఫ్యామిలీ వీక్, ఇంకా నాలుగు వారాలే ఉన్నాయి, అంటే ఒక నెల మాత్రమే ఉంది. ఈ నెలలో ఆయన ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి నా ఫీలింగ్. అది కూడా నామినేషన్స్ లోకి వస్తే టాప్ ఫైవ్ లో అయితే భరణి గారిని ఎక్స్పెక్ట్ చేయొద్దని చెప్పేసి నా ఒపీనియన్. అండ్ నెక్స్ట్ సుమన్ గారికి హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది, దాని గురించి మాట్లాడుకున్నాము. అఫ్ కోర్స్ ఆయన game entertainment everything hundred percent ఇస్తున్నారు, కానీ గ్లిచ్ వచ్చింది సుమన్ గారికి హండ్రెడ్ పర్సెంట్ రాలేదు అని అంటే ఎక్కడ అంటే అందరికీ మనం నచ్చాల్సిన అవసరం లేదు. తొంభై తొమ్మిది మంది మనం నచ్చినా ఒక్కరికైనా మనం నచ్చకుండా ఖచ్చితంగా ఉంటాం, దాని గురించి మనకి సందేహమే అవసరం లేదు. అండ్ నెక్స్ట్ సంజన గారికి ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఫ్లాప్ వచ్చింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు చెప్పే రీజనే, ఫస్ట్ నుంచి ఉన్న సంజన గారు మాకు ఇప్పుడు కనిపించట్లేదు, ఆ ఫైర్ మాకు కావాలి, ఆ నాటినెస్ మాకు కావాలి అంటే దొంగతనాలు కాదు, నార్మల్ గా ఫస్ట్ నుంచి ఆవిడ ఎలా ఉన్నారో ఇప్పుడు అలా, ఇప్పుడు ఏకంగా ఆవిడకి దొంగతనం చేయొచ్చు అని అంటే వాళ్ళు వైల్డ్ కార్డ్స్ తీసుకొచ్చిన స్టోన్లన్నీ దొంగతనం చేసేస్తారేమో ఆవిడ మేబీ అనిపించింది నాకు. ఆ తర్వాత ఇమాన్యుయల్ కి నైన్టీ ఫోర్ పర్సెంట్ హిట్ వచ్చింది. ఇమాన్యుయల్ తన గేమ్ తను ఆడుతున్నాడు, కానీ ఎక్కడో స్ట్రాటజీ ప్లే చేస్తున్నాడు, సేఫ్ గేమ్ అని చెప్పేసి మనందరికీ తెలుసు. కానీ ఉంటది ప్రతి ఒక్కరికి, నేనే నేనేమైనా చేయాలి కానీ నేనే గెలవాలి, నేను తప్పు చేసినా ఒప్పు చేసినా నేనే గెలవాలి అని చెప్పేసి ఆ ఒక్క అంటే అది ఏ ఎవరు కావాలని చేయరు. సిచ్యువేషన్ మనకి అలా అనుకూలంగా ఒక్కొక్కసారి రాకపోవడం వల్ల ఏంటంటే మనలో విలన్ బయటకు వచ్చేసి ఏదేదో చేసేస్తా ఉంటాం అనమాట. అక్కడ ఇమాన్యుయల్ చేసిన కొన్ని ప్రయత్నాల్లోనే దొరికిపోయాడు మనోడు, అంతకుమించి అక్కడ ఇంకేం జరగలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూద్దాం ముందు ముందు ఇమాన్యుయల్ మనం టాప్ ఫైవ్ లో మాక్సిమం నైన్టీ నైన్ పర్సెంట్ చూస్తాము. మేబీ విన్నర్ అయ్యే ఛాన్స్ ఉందా లేదా చూడాలి మరి. ఆ తర్వాత Sai seventy six percent flop అన్నట్టు చెప్పడం మర్చిపోయా, Sai eliminated. And next Nikhil fifty five percent flop, Gaurav sixty nine percent hit. ఎందుకంటే గౌరవ్ నిఖిల్ గౌరవ్ కి కాంపిటీషన్ పెడితే డెఫినెట్ గా గౌరవే విన్ అవుతాడు. అంటే గేమ్స్ పరంగా అయినా కాదు, హౌస్ లో యాక్టివ్ గా ఉండడం విషయం కానీ ఏదైనా సరే ఎవ్రీథింగ్ నిఖిల్ కి ఇంకా గౌరవ్ కి క్యాలిక్యులేట్ చేసుకుంటే గౌరవ్ హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ బెటర్ గా ఉన్నాడు నిఖిల్ తో. సో కంపారబుల్ కంపారబుల్ గా చూసుకుంటే ఖచ్చితంగా గౌరవ్ చాలా యాక్టివ్ గా ఉన్నాడు, మాట్లాడడం కానివ్వండి అండ్ డిఫెన్స్ కానివ్వండి ఏదైనా సరే ఎవ్రీథింగ్. అతనికి తెలుగు రాకపోయినా కూడా బాగా మేనేజ్ చేసుకుంటూ దూసుకొని వస్తున్నాడు. ఆ తర్వాత వచ్చేసి పవన్ కి సెవెంటీ టూ పర్సెంట్ హిట్. నాకైతే డెమాన్ పవన్ కి హండ్రెడ్ పర్సెంట్ హిట్ ఇచ్చేయచ్చు అని చెప్పేసి అయితే నా ఒపీనియన్. ఎందుకంటే జరుగుతున్నాయి అక్కడక్కడ తప్పులు చేయకుండా ఎవరు ఉండరు, జరుగుతూ ఉంటాయి. అలా అనుకుంటే అతని కంటే పెద్ద పెద్ద పెంటలు చేసిన వాళ్ళు ఇంకా ఉన్నారు, కానీ అతను ఏంటంటే కొద్దిగా ఆడుకున్నారు అంతవరకే లాస్ట్ వీకెండ్ జరిగింది. సో ఆ పరంగా చూసుకుంటే ఈ వీక్ అంతా మనోడు గేమ్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ పెడుతూనే ఉన్నాడు, ఛాన్స్ వచ్చిన ప్రతి చోట చూసుకోవాలి ఇంకా. And next Divya seventy three seventy three percent flop వచ్చింది, కానీ దివ్యాకి హిట్ వచ్చింది అని చెప్పేసి టాక్. కానీ ఎందుకు అలా మార్చారో ఏంటో మరి తెలియదు. కానీ ఆ తర్వాత రితు రితుకి సెవెంటీ ఎయిట్ పర్సెంట్ హిట్. ఆ అమ్మాయి ఈ సెవెంటీ ఎయిట్ పర్సెంట్ హిట్ ని డిజర్వబుల్ అని అనిపించింది. ఎందుకంటే ముందు నుంచి కొన్ని వీక్స్ గా మనకు కనిపించిన రీతు ఒకటైతే, కొన్ని వారాలుగా కనిపిస్తున్న రీతు ఇంకొకటి. అంటే ఇదే ఒరిజినాలిటీ అని చెప్పేసి నా ఒపీనియన్. ఎందుకంటే వచ్చి చెప్పిన వాళ్ళల్లో ప్రతి ఒక్కటి ఎవరెవరు ఏమేమి చెప్తున్నారు అన్ని విషయాలు అమ్మాయి మైండ్కి ఎక్కించుకొని ఇప్పుడిప్పుడు మెల్లిగా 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 హీల్ అవుతూ హీల్ అవుతూ ఇంకా గేమ్ స్టార్ట్ చేసిందని చెప్పేసి నాకు అనిపించింది కదా రెండు మూడు వారాల నుంచే. ఇప్పుడు అమ్మాయి బాండ్ బాండే గేమ్ గేమే అన్నట్లు దూసుకొని వెళ్ళిపోతుంది రితు మాత్రం. సో నాకైతే డిజర్వబుల్ అని అనిపించింది. And next Ramu fifty nine percent hit. Next Kalyan వచ్చేసి seventy eight percent hit. Tanuja ninety three percent hit. Tanuja game okay చూడొచ్చు, బట్ జస్ట్ తనుజ ఏంటంటే జస్ట్ ఎమోషనల్ గా కొద్దిగా డౌన్ తప్ప తనుజ దగ్గర మైనస్ ఏముండవు. కాకపోతే ఏంటంటే ప్రతి దానికి అరవడం అది కూడా తగ్గించింది అని చెప్పేసి నేను నా అబ్జర్వేషన్ లో తగ్గించింది అని చెప్పేసి నాకు అనిపించింది. అండ్ ఇదైతే హిట్ ఫ్లాప్ గురించి అయితే ఆడియన్స్ ఇచ్చిన ఓటు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి ఒక గిఫ్ట్లు గిఫ్ట్లు గిఫ్ట్లుగా ఇచ్చారనమాట. అంటే ఆ ఓటింగ్స్ లో టాప్ సిక్స్ వచ్చిన వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. అసలు ఎందుకు ఇవన్నీ ఈ వారంలో పెట్టారో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఇప్పుడు ఇంకొక వారం అడ్డుంది, ఇది ninth week, tenth week, next వచ్చేసి eleventh week, family week eleventh week. ఇంకెందుకు ఇవన్నీ పెట్టడం అంటే వాళ్ళకి ఏంటంటే కంటెంట్ దొరకట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే జరిగేది, కంటెంట్ అయితే దొరకట్లేదు. సో ఆ పరంగా చూసుకుంటే వీళ్ళకి ఏదో ఒకటి మనమే ఇంకా క్రియేట్ చేయాలని చెప్పేసి ప్రతి ఎపిసోడ్ ని కొత్త కొత్తగా ప్లాన్ చేస్తున్నారు. అండ్ అలాగే వీకెండ్ వచ్చేసరికి వీక్ వీక్ డేస్ ఎపిసోడ్స్ ఎలా పోయినా కూడా వీకెండ్స్ అన్నవి కొద్దిగా కలర్ఫుల్ గా గ్లోరీగా కనిపించాలి ఆడియన్స్ కి. ఎందుకంటే నాకు సార్ ఉన్నా కూడా కంటెంట్ లేదా అని అంటే ఇంకా బిగ్ బాస్ వేస్ట్ అని చెప్పేసి జనాలు మెంటల్ గా ఫిక్స్ అయిపోతారు. సో అందుకనేసి ఏంటంటే వీళ్ళు నానా తిప్పలు పడుతున్నారు కంటెంట్ క్రియేట్ చేయడానికి. ఈ సీజన్ మళ్ళీ హిట్ అంటున్నారు, బ్లాక్ బస్టర్ అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు, ఎక్కడ ఏమీ కనిపించట్లేదు అని చెప్పేసి నా ఫీలింగ్. అండ్ నెక్స్ట్ సుమన్ గారికి అయితే గిఫ్ట్ వచ్చింది, డైరెక్ట్ కంటెండర్ అవ్వచ్చు కెప్టెన్సీ రేస్ కి ఈ వారం అని చెప్పేసి అయితే చెప్పారు. కానీ భరణి గారు ఫ్యామిలీ వీక్ ని సాక్రిఫైస్ చేయాలి అని చెప్పేసి అన్నారు, కానీ సుమన్ గారు అయితే ఒప్పుకోలేదు. అండ్ నెక్స్ట్ ఇమాన్యుయల్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ నుంచి మెసేజ్ వచ్చింది, వాయిస్ మెసేజ్ అని చెప్పేసి చెప్తే, కానీ ఏంటంటే ఆ ఎవరికి గౌరవ్కి గౌరవ్కి ఉన్న బిగ్ బ్లెస్సింగ్ తీసేయాలి అని చెప్పేసి అయితే చెప్తే ఏంటంటే ఇంకా ఇమాన్యుయల్ ఆలోచించుకొని చెప్పాడు, సరే ఓకే నాకు వాయిస్ మెసేజ్ కావాలి, ఎందుకంటే గౌరవ్ ఎలాగో తనకి తెలియట్లేదు యూజ్ చేయడం అది ఇది అని చెప్పేసి అయితే మాట్లాడుకుని వాయిస్ మెసేజ్ అయితే తీసేసుకున్నాడు. బట్ ఆ వాయిస్ ఆ వాయిస్ వింటూ ఉంటే తనకి ఫుల్ ఎమోషనల్ అయిపోయాడు. మేబీ ఎవరికైనా సరే ఒక ఎంత పెద్ద యుద్ధానికైనా ఎంత పెద్ద దేనికైనా సరే ఒక ఎమోషనల్ సపోర్ట్ అనేది డెఫినెట్ గా ఉంటే విజయం వాళ్ళదే అన్న ఫీలింగ్ ప్రతి ఒక్కరికి వస్తుంది, మనకైనా ఎవరికైనా సరే. అదొక సపోర్ట్ నాకు అవసరమైన టైం ఇది. అంటే ఇమాన్యుయల్ క్యాల్కులేషన్ ఏంటంటే ఫ్యామిలీ వీక్ లో తను వస్తుందో రాదో నాకు తెలియదు, మళ్ళీ ఈ వాయిస్ మెసేజ్ వినే ఛాన్స్ నాకు మళ్ళీ వస్తుందో రాదో నాకు తెలియదు, ఇంకా ఐదు వారాలే ఉన్నాయి, నాకంటూ ఒక స్ట్రెంగ్త్ కావాలి, సో అందుకనేసి నాకు వేరే ఆప్షన్ లేదు, నేను డెఫినెట్ గా తీసుకోవాలి అని చెప్పేసి నా గేమ్ మీద నేను ఫోకస్ చేయాలి అని చెప్పేసి ఇమాన్యుయల్ ఈ డెసిషన్ తీసుకున్నాడు అని చెప్పేసి నా ఒపీనియన్. అండ్ నెక్స్ట్ తనూజ వాళ్ళ సిస్టర్ కి త్వరలో పెళ్లి అని చెప్పేసి వాయిస్ నోట్ వచ్చిందంట, సో వాళ్ళ సిస్టర్ నుంచి. సో బట్ కళ్యాణ్కి ఏంటంటే throughout the season immunity ఉండదు, ఒకవేళ కళ్యాణ్ క్యాప్టెన్ అయినా కూడా ఇమ్యూనిటీ అనేది కళ్యాణ్కి ఉండదు అని చెప్పేసి అయితే నాకు సార్ చెప్తే వద్దు ఏమి ఆలోచించకుండా నెక్స్ట్ సెకండే వద్దు నాకు సార్ నాకు అని చెప్పేసింది. అండ్ నెక్స్ట్ కళ్యాణ్ వీక్ అంతా చికెన్ మటన్ వస్తుంది, బట్ నిఖిల్ డైరెక్ట్ టూ వీక్స్ కి నామినేట్ అవ్వాలి అని చెప్పేసి చెప్పారు నాకు సార్. కానీ ఏంటంటే కళ్యాణ్ డైరెక్ట్ గా బట్ ఏంటంటే కళ్యాణ్ వచ్చేసి వద్దు సార్, ఎందుకంటే నేనే నెక్స్ట్ వీక్ నామినేట్ చేద్దాం అని అనుకుంటున్నాను, కానీ నేను ఈ రీజన్ పైన నేను తనని డైరెక్ట్ టూ వీక్స్ నామినేషన్స్ నేను పెట్టాలని అనుకోవట్లేదు, సో నేను సాక్రిఫైస్ చేస్తాను, నేను సర్వైవ్ అవ్వగలుగుతాను, ఏం కాదు అని చెప్పేసి కళ్యాణ్ అయితే చెప్పాడు. కానీ నాకు సార్ ఇంకో ఆప్షన్ కూడా ఇచ్చారు, ఎందుకనంటే టూ వీక్స్ డైరెక్ట్ గా నువ్వు నామినేట్ అయితే తనూజాకి ఒక ప్రీషియస్ గిఫ్ట్ వస్తుంది అని చెప్పేసి అయితే చెప్పారు. కానీ వాళ్ళిద్దరు డిస్కస్ చేసుకున్నారు, కానీ తనూజ అయితే వద్దు అని చెప్పేసి ఫైనల్ గా చెప్పేసింది. సో అంటే ఆవిడ అమ్మాయి అనుకో ఉండొచ్చు, మేబీ ఫ్యామిలీ వీక్ కదా ఎవరో ఒకరు వస్తూ రాకుండా ఉండరు, ఇంకా ఐదు వారాలు ఉన్న తర్వాత బయటకు వెళ్ళి ఖచ్చితంగా మనం ఫ్యామిలీని కలుస్తాము, ఫ్యామిలీ దగ్గరే ఉంటాము. కానీ ఈ టూ వీక్స్ లో ఒకవేళ కళ్యాణ్ వెళ్ళి సారీ ఈ టూ వీక్స్ ఈ టూ వీక్స్ లో ఖచ్చితంగా కళ్యాణ్ కనుక ఎలిమినేట్ అయితే, ఒకవేళ నామినేషన్ లోకి ఉన్నాడు కదా, ఎలిమినేట్ అయితే ఆ రిగ్రెట్ నేను సీజన్ మొత్తం పడాల్సిందే, నాకు అంత బరువు అవసరం లేదని చెప్పేసి తనూజ ఆలోచించి మెచ్యూర్డ్ గా డెసిషన్ తీసుకునిందని చెప్పేసి నాకు అనిపించింది. అండ్ నెక్స్ట్ రీతు వాళ్ళ డాడీ షర్ట్ కావాలి అంటే సంజన గారి శారీస్ అన్ని స్టోర్ రూమ్ లో పెట్టేయాలి అని చెప్పేసి చెప్పారు. కానీ నాకు ఇక్కడ రీతు పాయింట్ అండ్ రీతు ఒక మైండ్ సెట్, అమ్మాయి ఒక థాట్ నాకు చాలా బాగా అనిపించింది. ఏంటనంటే నేను హెయిర్ కట్ చేసి సాక్రిఫైస్ చేశాను కదా సార్ నాకు నా సంజన గారి కోసం, ఇప్పుడు నా కోసం ఆవిడ శారీ సాక్రిఫైస్ చేయడంలో తప్పు లేదు, సో నేనైతే షర్ట్ కావాలని అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే రితు చెప్పింది. ఆ పాయింట్ నాకు చాలా అనిపించింది, ఎందుకంటే తన గేమ్ తను ఆడుతుంది అని చెప్పేసి మనకి ఇక్కడ కూడా క్లియర్ గా అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ నాకు నిజంగా తెలియదు రితు వాళ్ళ డాడీ లేరంట, నాకు నిజంగా తెలీదు. సో అందుకనేసి తను అంత ఎమోషనల్ గా ఇదైపోయిందని చెప్పేసి అనిపించింది. అండ్ డాడీ ఫోటో అయితే అడిగింది, బట్ ఏంటంటే నాకు సార్ షర్ట్ తీసుకెళ్ళని చెప్పేసి చెప్పారు. నెక్స్ట్ డెమాన్ ని పిలిచారు. నీ ఫ్యామిలీ ఫోటో నీకు దక్కాలి అంటే, సారీ నీ నీ ఫ్యామిలీ ఫోటో నీకు దక్కాలి అంటే రితు ఫ్యామిలీ రితు వాళ్ళ డాడీ ఫోటో అడిగింది. రితుకు వాళ్ళ డాడీ ఫోటో అయితే రాదు, లేదు నీకు అవసరం లేదు నేను రితుకి ఇస్తానంటే నీ ఇష్టము, చాయిస్ is yours అంటే ఇంకా డెమాన్ వచ్చేసి డిసైడ్ రితుకి ఇద్దాము వాళ్ళ డాడీ ఫోటో అని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యి వాళ్ళ ఫ్యామిలీకి సారీ చెప్పుకొని ఇంకా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాడు, మీరు అర్థం చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నానని చెప్పేసి. అంటే తను ఆల్రెడీ ఆ అమ్మాయి చాలాసార్లు చెప్పుకొని ఉందంట డెమాన్ దగ్గర, కానీ తను ఏంటంటే నేను నా కనుక వాళ్ళ డాడీ ఫోటోని తనకి ఇచ్చే ఛాన్స్ కనుక వస్తే నేను డెఫినెట్ గా వదులుకోను అని చెప్పేసి డెమాన్ చెప్పేసరికి అదే మాట మీద స్టిక్ ఆన్ అయిపోయి ఇవాళ ఛాన్స్ వచ్చింది నేను మిస్ చేసుకోదలుచుకోలేదు అని చెప్పేసి వాళ్ళ ఫోటోని అయితే డాడీ ఫోటోని అయితే తీసుకెళ్లి రితుకి ఇచ్చాడు. So Ritu full happy. And next Suman గారు రిఫ్యూజ్ గిఫ్ట్ ని వద్దన్నారు. అండ్ నెక్స్ట్ తనూజ వద్దనింది, కళ్యాణ్ వద్దనింది, అండ్ రితు అయితే తీసుకునింది. ఇంకా ఇవన్నీ కూడా వరుసగా నాకు సార్ చెప్తూ వచ్చారు హౌస్ లో అందరికీ కూడా. అండ్ నెక్స్ట్ డిస్కషన్స్ జరుగుతూ ఉన్నాయి గౌరవ్ పవర్ గురించి. గౌరవ్ ఇమాన్యుయల్ తో చెప్తున్నాడు, సెల్ఫిష్ నువ్వు, just for one voice message blessing gone అని చెప్పేసి గౌరవ్ చెప్పాడు. గౌరవ్ ఏమనుకున్నాడంటే నేను టాప్ ఫైవ్ టైం కి వాడదాం అని చెప్పేసి అనుకున్నాను అని చెప్పేసి గౌరవ్ అయితే చెప్పాడు. కానీ తనకు అర్థం తనకు అర్థం కాని విషయం ఏంటంటే నేను ఒకవేళ టాప్ ఫైవ్ దాకా లేక లేకుండా మధ్యలో కనుక నేను ఎలిమినేట్ అయిపోతే ఒకవేళ తనకి ఆ వాయిస్ మెసేజ్ మిస్ అవుతుంది, నాకు ఆ బ్లెస్సింగ్ కూడా వేస్టే అవుతుంది, నాకు వేస్ట్ అవుతుంది, నా తర్వాత ఎవరికైనా వెళ్ళొచ్చు కానీ నాకైతే వేస్ట్ అవుతుంది కదా, సో ఆ పరంగా నేను ఆలోచించొచ్చు కదా అని చెప్పేసి గౌరవ్ మెచ్యూరిటీ లేకుండా ఆలోచించి ఒక మాట అనేసాడు, just for one voice message అని చెప్పేసి. కానీ అది నాకు ఎక్కడ కరెక్ట్ కాదనిపించింది గౌరవ్ మాట్లాడిన మాటలు, ఎందుకంటే ఒక ఎమోషనల్ సపోర్ట్ అనేది డెఫినెట్ గా అవసరం. అదే గౌరవ్ ప్లేస్కి వస్తే గౌరవ్ తీసుకొని ఉండకపోవచ్చు నీకు వాయిస్ నోట్ వస్తది అని చెప్పేసి, కానీ ఇంకొకరికి ఇది సాక్రిఫైస్ చెయ్యాలి అని అంటే గౌరవ్ తీసుకొని ఉండకపోవచ్చు. ఎందుకంటే తను వచ్చింది వైల్డ్ కార్డ్ గా, తను వచ్చి నాలుగు వారాలే అవుతుంది, కానీ ఇమాన్యుయల్ వచ్చి టెన్ వీక్స్ అవుతుంది, దాదాపు నైన్ వీక్స్ నైన్ వీక్స్ నుంచి వాళ్ళకంటూ ఏమీ లేకుండా ఏ సపోర్ట్ ఏమీ లేకుండా జస్ట్ ఒకసారి వాళ్ళ బ్రదర్ వాయిస్ మెసేజ్ వచ్చింది అంతే. ఇప్పుడు ఈ ఛాన్స్ ని ఎవరు మిస్ చేసుకోవాలని చెప్పేసి అనుకోరు, ఎందుకంటే తొమ్మిది వారాల నుంచి వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు, కనీసం ఇంత కూడా సపోర్ట్ లేకపోతే ఎలాగని చెప్పేసి ఎవరు ఆ ఛాన్స్ ని మిస్ చేసుకోరు. బై నెక్స్ట్ మెయిన్ పాయింట్ ఏంటంటే అసలు తనకు వచ్చిన బ్లెస్సింగ్ ఎలా యూజ్ చేసుకోవాలో తనకే అర్థం కాని ఒక కన్ఫ్యూజన్ స్టేట్ లో ఉన్నప్పుడు గౌరవ్ తను ఈ డెసిషన్ తీసుకోవడంలో ఇమాన్యుయల్ తప్పు లేదని చెప్పేసి నాకు అనిపించింది. బట్ ఈ పాయింట్ మీద ఇమాన్యుయల్ గౌరవ్ ని నామినేట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి నా opinion. And next Ramu Nag sir గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. అండ్ అన్ని విషయాలు అన్ని విషయాల్లో త్యాగం చేస్తున్నావు అని చెప్పేసి అన్నారు. హోమ్ సిక్ అయిపోయావా, బయలుదేరుతావా, వెళ్ళిపోతావా, గేట్స్ ఓపెన్ చేయనా అని చెప్పేసి అయితే నాకు సార్ చెప్పారు. నేను అనుకున్న మాక్సిమం రాము ఎల్లడు అంటే ఆయన ఇచ్చిన మోటివేషన్ అలా ఉంది, నాలాంటి ఎవరైనా ఉంటే కూర్చుండిపోతారు అక్కడ, ఓకే సార్ నేను వెళ్ళను అని చెప్పేసి. కానీ రాము మాటలు నాకు అర్థమైంది అంటే వాళ్ళ పెద్ద ఫ్యామిలీ, సో తను ఏంటంటే వాళ్ళ ప్రేమని వాళ్ళ అన్ని ఎమోషన్స్ ని మిస్ అవుతున్నాడు. అండ్ అలాగే వచ్చేసి వాళ్ళందరూ తనని ఎంతగా ప్రేమిస్తారో తను లేడు కదా వాళ్ళ మధ్య ఇన్ని రోజులుగా, వాళ్ళు ఎంత బాధపడుతున్నారో పాపం. కానీ ఏంటంటే నాకు చాలు సార్, నాకు చాలు, నేను ఇప్పటికే లైఫ్ లో సెట్ అయ్యాను, నాకు చాలు, ఏదో జస్ట్ ఎక్స్పీరియన్స్ చేద్దామని వచ్చాను నేను ఇక్కడికి అన్న రీతిలో రాము మాట్లాడాడు. ఒక పాట పాడాడు. ఆ పాటకే ఫిదా అయిపోయి ఉంటారు నైన్టీ నైన్ పర్సెంట్ ఆడియన్స్ అందరూ ఆ పాటకి ఫిదా అయిపోయి ఉంటారు. నిజంగా చెప్తున్నా, తన ఫీలింగ్స్ ని ఆ పాట రూపంలో ఎక్స్ప్రెస్ చేసి నా ఫ్యామిలీ నేను మిస్ అవుతున్నాను, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ నేను మిస్ అవుతున్నాను, నా కుక్కలు ఉన్నాయి అని చెప్పేసి అన్ని మాట్లాడాడు రాము. ఇంకా అందరూ హౌస్ లో వాళ్ళందరూ కూడా చెప్తూ ఉన్నారు, నేను వద్దురా ఉండు ఉండు అని చెప్పేసి అందరూ చెప్తున్నారు రాముకి. కానీ రాము ఏంటంటే నా వల్ల కావట్లేదు, నిద్ర రావట్లేదు అది ఇది అని చెప్పేసి ఇంకా సరే అర్థం చేసుకోవాలి కదా. సో ఆ పరంగా చూసుకుంటే ఇంకా నాకు సార్ కూడా నీ ఇష్టం ఉండాలనుకుంటే ఉండు, లేదు వెళ్తాను అని అంటే వెళ్ళు, ఇది ఇబ్బంది ఏం లేదని చెప్పేసి నాకు సార్ కూడా చెప్పారు. ఆ తర్వాత వెళ్తాను అని చెప్పేసి అయితే ఫైనల్ గా చెప్పేశాడు. అండ్ నెక్స్ట్ అక్కడ స్టేజ్ పైకి వెళ్ళిన తర్వాత నాకు సార్ ఇంకా రాము మాట్లాడుకున్నారు, నువ్వేమైనా చెప్పాలనుకుంటే ఇప్పుడు చెప్పు, ఇప్పుడు మాట్లాడేసి నేను ఎదురుగానే ఉన్నాను అని చెప్పేసి చెప్పేసరికి ఇంకా రాము మొత్తం చెప్పుకొని వచ్చాడు. నా ప్రాబ్లం ఇది ఇది, నా వల్ల నేను ఉండలేకపోతున్నాను, నేను టాస్క్లు కూడా ఆడలేకపోతున్నాను, నాకు కనీసం నిద్ర కూడా రావట్లేదు, రాత్రిపూట మా అమ్మ గేట్ ఓపెన్ చేస్తే మా అమ్మ లోపలికి వచ్చినట్టు ఇలా అంతా కలలు వస్తున్నాయి నాకు, నా వల్ల కావట్లేదు అంటే నాకు అర్థమైంది అంత హోమ్ సిక్ గా ఉన్నారా ఈ రోజుల్లో ఎవరైనా నిజంగా. అంటే అంత మంచి ఫ్యామిలీ, అంత అంత ప్రేమ రాముకి దొరుకుతుందంటే నిజంగా హీఈస్ వెరీ వెరీ లక్కీ అని చెప్పేసి నా ఒపీనియన్. ఎంత పెద్ద జాయింట్ ఫ్యామిలీ అయినా ఇవాళ రేపు కన్న పిల్లల్ని కూడా పట్టించుకోని రోజులు ఇవి. నిజంగా చెప్తున్నా, పిల్లలైనా సరే మీరు సెటిల్ అయితేనే, మీ దగ్గర డబ్బు ఉంటేనే అన్ని మాకు అని చెప్పి అనే ఒక రోజుల్లో బతుకుతున్నాం మనం. మేబీ అంటే అనుకోవచ్చు పేరెంట్స్ ని ఏంటి నువ్వు తప్పుగా మాట్లాడుతావు, కానీ పేరెంట్సే పిల్లల్ని అర్థం చేసుకొని రోజులు ఇవి. సో అలాంటి ఇలాంటి రోజుల్లో మనం ఎలా అయితే సర్వే అవుతున్నామో ఇలాంటి డేస్ లో కూడా అంత పెద్ద ఫ్యామిలీ, అంత మంచి ఫ్యామిలీ ఒకడి కోసం అంత సపోర్ట్, అంత ప్రేమనిస్తూ ఉంటే వాళ్ళ కోసం ఇక్కడ గెలవచ్చేమో అన్న ఒక చిన్న హోప్ ని కూడా వదిలేసి రాము ఇవాళ బయటకు వెళ్ళిపోయాడంటే నాకు నిజంగా నిజంగా నాకు ఏం చెప్పాలో అర్థం కాల. డెఫినెట్ గా Ramu is a very very luckiest person family విషయంలో అని చెప్పేసి నాకు అనిపించింది నిజంగా కూడా. సో తన కష్టానికి ఫలితం డెఫినెట్ గా దొరుకుతుంది, ఆల్రెడీ దొరికేసింది. He's well settled. డబ్బు విషయంలో కాదు, ఒక పరపతి, ఒక బయట బయట తనకున్న ఒక పేరు, తను చూసిన సక్సెస్, ఇంటర్నేషనల్ లెవెల్ సక్సెస్ చూసేసాడు Ramu. All the best for his future అని చెప్పేసి ఇంత అంతకు మించి నేను ఏం చెప్పలేను. But he's very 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 luckiest man in the world అని చెప్పేసి నాకు అనిపించింది ఒక ఫ్యామిలీ విషయంలో. సో రాము సెల్ఫ్ ఎవిక్టెడ్ అయితే అయిపోయాడు. అండ్ ఎలిమినేషన్ చెప్పేసాం కదా, సాయి అయితే ఎలిమినేట్ అయిపోయాడు. సో భరణి గారికి అండ్ సాయికి మధ్యలో జరిగిన ఈ ఈ ఎలిమినేషన్ లో పెద్ద పెద్ద గొడవలు అయినాయి అని చెప్పేసి బాగా టాక్, దివ్యాకి ఫుల్ క్లాస్ పీకారు నాకు సార్ అని చెప్పేసి కూడా టాక్. అది ఎందువల్ల, భరణి గారి విషయమైనా ఏంటి అన్నది తెలీదు. సో దాని గురించి తెలుసుకోవాలంటే సండే ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఫన్ తో పాటు ఎంటర్టైన్మెంట్ తో పాటు అన్ని కలగలిపి సండే ఎపిసోడ్ మరొక ఎపిసోడ్ మన ముందుకైతే వచ్చేస్తుంది. Stay tune for the elimination review update, ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంటే చలో right, Tata.
Please comment, like, share and subscribe.